బంతి
బంతి బంతి
బంతి బంతి
బంతి బంతి
అది నా బంతి.
బంతి.
కాళ్ళు లేవు,
కాళ్ళు లేవు,
చేతులు లేవు,
చేతులు లేవు,
గుండ్రని పొట్ట,
గుండ్రని పొట్ట,
పొట్ట నిండా గాలి,
పొట్ట నిండా గాలి,
నేలకేసి కొడితే ఎగురును దుముకును, అది నా బంతి.
నా బంతి.
బచ్చ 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 బస్. పిల్లలు, బంతిపాట పాడాం కదా, ఇది ఎందుకు పాడించాలి పిల్లలకి? Very good. శారీరక సామర్థ్యం, కండరాల అభివృద్ధి, బాడీ పార్ట్స్, కాళ్ళు, చేతులు, పొట్ట, భాషాభివృద్ధి, మేధాభివృద్ధి.
బంతిలో గాలి.
బంతిలో గాలి ఉంది, నేల కొడితే ఎగురుద్ది, ముందుకెళ్ళుద్ది, సైన్స్ ఉంది. ఒకే అంశాన్ని తీసుకొని ఎన్ని రకాలైనటువంటి డొమైన్స్ మనం కవర్ చేస్తున్నాం చూడండి.